Hello hi, welcome to my channel. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మనం ఇప్పుడైతే గుడ్లు బెండకాయ కూరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు కలిపితే వచ్చే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు ఎలాగా వండాలో ఈ video చూస్తూ నేర్చుకోండి. ముందుగా అయితే గుడ్లను ఉడకబెట్టుకుందాం. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అయితే కట్ చేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయలు కూడా చిన్నగా తురిమేసుకొని త్వరగా ఏగిపోవాలి కదా. ఉల్లిపాయలు అయితే నేను చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఫాస్ట్ మోడ్లో పెట్టాను. టమాటాలు కూడా కట్ చేసేసాను చిన్న చిన్నగా. తర్వాత బెండకాయలు కూడా కట్ చేసుకున్నాను. ఒక్కోటి అవ్వట్లేదని మూడేసి కట్ చేస్తున్నాను. గుడ్లు అయితే ఉడికిపోయాయి కదా. ఇప్పుడైతే చల్లని నీళ్ళు వేసుకొని గుడ్లు వలుచుకోవాలి. గుడ్లు ఐదు వలుచుకొని నీట్గా మళ్ళీ వేరే వాటర్లో కడుక్కోవాలి. చూడండి, గుడ్లు నీట్గా వలిసాం కదా. గుడ్లలో పసుపు వేసుకొని, పసుపు వేయడం వల్ల గుడ్లు బాగా ఫ్రై అయితే వేయించేటప్పుడు నూనె మీదకి రాకుండా గుడ్లు పేలకుండా ఉంటాయి. పసుపు గుడ్లకి బాగా అద్దాలి. ఇలా పసుపు అంటించడం వల్ల నూనెలో వేసినప్పుడు ప్యాన్కి అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట. ప్యాన్ పొయ్యి మీద పెట్టుకున్నాం. ప్యాన్ వేడెక్కాక ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాక గుడ్లు ఫ్రై చేసుకోవాలి. చూడండి, గుడ్లు వేసేటప్పుడు కొంచెం దూరంగా ఉండడమే బెటర్. ఎందుకంటే ఆయిల్ మీదకి రాకుండా ఉంటుంది. అవి వేగేటప్పుడు తోలుతుంది కదా గుడ్లు వేగేటప్పుడు.
చూడండి, ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా బాగా ఫ్రై అయ్యాయి కదా, తీసుకొని పక్కన పెట్టుకుందాం. గుడ్లన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా వేపేసుకోవాలి. ఇవి బాగా వేగితేనే కూర బాగుంటుంది. ఇవి ఐదు నిమిషాల పాటు వేగనిద్దాం. మూత పెట్టుకుంటే బాగా మగ్గుతాయి కదా. మూత తీసి చూస్తే కొంచెం మగ్గాయి కదా, ఇంకా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. మనం బిర్యానీకి ఫ్రై చేసుకున్నట్టుగా ఫ్రై అవుతే బాగుంటుంది కూర. చూడండి, వేగాయి కదా. ఇప్పుడైతే బెండకాయలు వేసుకుందాం. బెండకాయలు కట్ చేసిన ముక్కలు ముక్కలన్నీ వేసుకున్నాక ఒకసారి కలిపి ఇవి కూడా బాగా ఫ్రై అవనిద్దాం. కొంచెం వేగాయి కదా, ఇంకా బాగా వేగాలి. ఇవి కూడా మూత పెట్టుకుంటే మగ్గుతాయి. చూడండి, వేగినవి కదా. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటాలు కూడా బాగా కొంచెం వేగాక మూత తీసి చూస్తే టమాటాలు కూడా బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న గుడ్లు కూడా వేసుకుందాం. గుడ్లు బెండకాయలు అన్నీ కలిపి ఆ వేసిన ఉప్పు కారం పట్ల పట్టాలి కదా. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలి. రెండు గ్లాసులు వాటర్ పోసాను నేను. చింతపండు కడిగి నానబెట్టుకున్నాను, చింతపండు కూడా వేసుకోవాలి. నీళ్ళు వేసాం కదా, ఒక మరిగి మరిగాక అప్పుడు మనం చింతపండు వేసుకోవాలి. చింతపండు మరుగుతుంది కదా, ఇప్పుడు చింతపండు వేసుకుందాం. ఈ చింతపండు వాటర్ వల్ల కూడా కూర చాలా టేస్ట్ ఉంటుంది. బెండకాయ గుడ్లు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలాగా గుడ్లు ఘాట్లు పెట్టడం వల్ల పులుసు బాగా పడుతుంది అన్నమాట. యూస్ఫుల్ టిప్ అండి. గుడ్లు ఉప్పు కారం కూడా బాగా పడుతుందని నేను అలా పెట్టాను. ఓ రెండు నిమిషాల పాటు ఉడకనిద్దాం. ఉడికింది కదా, దగ్గర పడింది. ఇప్పుడైతే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉండే గుడ్లు బెండకాయ కూర రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కూర అయితే. అంతే, సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. కూర రెడీ అయింది. గుడ్లు బెండకాయ కూర రెడీ.
మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నేనైతే రైస్లో వేసుకొని తిన్నాను, చాలా బాగుంది. చాలా చాలా బాగా కుదిరిందన్నమాట కూర. నాకు గుడ్లు బెండకాయ కాంబినేషనే బాగుంటుంది. మీకు కూడా నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కూర ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Bye bye.